విచిత్రంగా చూస్తున్నారు గైస్ ఇట్లా ఫోన్ పట్టుకుని వెళ్తుంటే.
దాన్ని తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదు.
గైస్ భయపడకండి, ఓకేనా?
అందరు భయపడిపోండి.
సో గైస్ నా హాఫ్ సారీ చూడండి.
పార్వకి అయితే బొట్టు పెట్టుకుంటుంది.
నాకు ఒక వన్ వీక్ నుంచి బాగా ఫీవర్, కోల్డ్ అదంతా వచ్చిందనమాట గట్టిగా. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను అనమాట కొత్తగా. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాను.
వేరే లెవెల్ நீங்க, వేరే level.
Hey guys, welcome back to our new channel paarunena. So ఏంటి పారు అక్క కనిపించకుండా నేను కనిపిస్తున్నా అనుకుంటున్నారా? పారు అక్క రెడీ అవుతుంది.
నేను నా ఫేస్ చూపించలేను,
ఎందుకు
ఎందుకంటే
ఎందుకు
అమ్మాయి అమ్మాయి.
క్లాస్లో
సో పారు అక్క అంట ఈరోజు ఫేస్ చూపించదంట, నేను చూపించేటట్టు చేస్తా. సో ఇది నా ఛాలెంజ్.
ఆల్రెడీ సగం చూపించేసినదే.
మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే చెప్పను, వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఓకే, చాలా రెడీ అవుదాం. టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాం అన్నమాట.
నేను ఫేస్ చూపించాను అనమాట.
సో నేను చూపించేలా చేస్తాను అన్నమాట.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఓకే అనమాట. We are going to temple.
Okay, చూ Yes, ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి ఏం చేద్దాం?
పూజ చేసుకొని భజన చేసుకోవాలి.
ఆహా, నిద్రపోదాం.
గైస్ నేను ఫేస్ చూపించాలనుకోవట్లేదు ఈరోజు,
ఓకే,
ఎందుకంటే because నేను పద్ధతిగా ఉన్నా కాబట్టి.
పారోకి ఎంత బాగున్నావు అక్క, ఎంత బాగుందో.
పద్ధతి అంటేనే నేను, నేనంటేనే పద్ధతి.
అమ్మో.
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
సో పారు ఫేస్ మాస్క్ తీస్తే ఇంకా బాగుంటుంది, ట్రస్ట్ మీ.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
నేను తీయను గైస్.
అంటే నువ్వు ఫేస్ మాస్క్
నాకు నేను ఎందుకు ఫేస్ చూపించట్లేదో నేను చెప్తా, ఎండింగ్లో చెప్తా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎండింగ్ వరకు వెయిట్ చేయండి.
చూపించినా ఎందుకు చూపించిందిరా బాబు, మాస్క్ వేసుకుంటే బెటర్ అని ఫీల్ అవుతారు.
ఏ లేదు లేదు, ఫీల్ అవ్వరు. అంటే నీ అభిమానులు వెయిట్ చేస్తారన్నమాట నీకోసం.
వద్దు,
అరే పారు ఎప్పుడు ఫేస్ చూపిస్తుంది ఏంటి అని.
ఎండింగ్లో చూపిస్తా, ఓకేనా? మనం గుడికి వెళ్దాం ఇప్పుడు.
ఓకే.
సో ఎందుకు వెళ్తున్నానో కూడా చెప్తా, సర్ప్రైజ్ ఉంది.
Yes.
Emotional damage.
Thank you. ఆమె వెళ్తూ వెళ్తూ పొగుడుతుంది మమ్మల్ని, మీరు బాగున్నారు అని. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం ఏంటో చెప్తాను గైస్, అందరికీ ఒక సర్ప్రైజ్ ఉంది, ఓకేనా?
విచిత్రంగా చూస్తున్నారు గైస్ ఇట్లా ఫోన్ పట్టుకుని వెళ్తుంటే.
దాన్ని తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదు.
చలో
ఓకేనా? ఎంత పద్ధతిగా కనిపిస్తున్నావు జాను.
సో మనం నేనైతే మొక్కుకోవడానికి దేవుడి దగ్గరకు వచ్చేసా. ఇప్పుడు మొక్కుకున్నా.
అక్కడేదో చేస్తున్నారు, పూజ చేస్తున్నారు.
అక్కడ అంటే నన్ను చూసి నవ్వింది.
అవునా?
అవునా, నిజమా?
మంచిగా శివుడికి ఇక్కడ అభిషేకం చేయొచ్చు.
పారు అక్క ఎన్ని ప్రదక్షిణాలు అయ్యి? త్రీ. అక్క ఇటు తిరుగక్క, తిరగవా?
మాట పడిపోయినట్టు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి?
పారు అక్క అయితే బొట్టు పెట్టుకుంటుంది. అక్క మాస్క్
వద్దు
వద్దు,
వద్దు,
లాస్ట్కి చూపిస్తా అన్నది కదా, సో లాస్ట్ వరకు వెయిట్ చేద్దాం,
లాస్ట్కి చూపిస్ లాస్ట్కి చూపిస్తాం,
లాస్ట్ వరకు వెయిట్ చేద్దాం.
వెయిట్ చేయి, ఓకేనా?
ఓకే.
నీకు బొట్టు పెట్టినా?
ఎస్. సో బొచ్చు అయితే పెంచుకున్నాం అన్నమాట.
సో
ఇక్కడ ఇదేంటి,
కుంకుమ కూడా పెట్టుకోవాలి.
అది ఏంటి?
ఇది నా ఫేవరెట్ గైస్ బొట్టు.
ఇది గంధం, ఇది కుక్కు, ఇది హలద్, పసుపు, ఇది
చాటబడతాం, ఆడపిల్లవి కాదా అనే నేర్చుకోవా అనే ఇవేంటి ఏంటివో బొట్టే.
అది ఏంటో తెలీదు నాకు. అంటే ఏంటది?
గైస్ ఇగో విభూది ఇక్కడ పెట్టుకున్నా అనుకో, నాకెందుకో చాలా ధైర్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది.
విభూదిదా? ఓకే.
గుడికి పోయినప్పుడు బొట్టు లైన్గా పెడితే గుడికి పోయినట్టు అనిపిస్తుంది తెలుసా, గుడికి పోయిన ఫీల్ వస్తుంది,
నాకేంటి తెలుసా, హనుమాన్ బొట్టు ఒక్కటి పెట్టుకుంటే చాలు, మంచి ఫీల్ వస్తుంది.
ధైర్యం ఉంటుంది.
ఇది చూడక్క.
సో మొత్తానికి
హ్మ్.
అక్కడ ఇక్కడ ఏంటంటే స్పెషల్, శివుడికి మనం అభిషేకం చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. మంచిగా పెట్టారు ఇక్కడ. మన చేతులతో మనం శివుడికి అభిషేకం చేసుకోవచ్చు.
నువ్వు ఇక్కడ పెట్టుకున్నావు, నేను ఇక్కడే పెట్టుకున్నా.
పెట్టుకో. నార్మల్గా అమ్మాయిలు అక్కడ పెట్టుకోకూడదు అని అంటారు, కానీ ఏమో నాకు అక్కడ పెట్టుకుంటే కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది.
నేను పెట్టుకున్నా, ఏం కాదు, దేవుడి పొట్టే కదా. సో అభిషేకం అయితే అయిపోయిందా?
అయిపోయింది. మంచిగా అనిపిస్తుంది కదా అభిషేకం చేస్తే.
ఇప్పుడు ఎక్కడికి?
ఇక్కడ దర్శనం చేసుకుందాం దా నాగదేవత.
అది కృష్ణ టెంపులా?
ఇక్కడ
అది కృష్ణనా?
కాదు, నాగదేవతలు అక్కడ.
నాగదేవతలకి. గైస్ మేమైతే ట్వెల్వ్కి వచ్చాం.
సో మేము గుడికి రెగ్యులర్గానే వచ్చినాం అనమాట. ఏదో అనుకున్నాం కానీ ఇక్కడ ఏదో పూజ జరుగుతుంది, ఏదో స్పెషల్ డే ఉందన్నమాట.
కళ్యాణం అంట.
కళ్యాణం అంట. ఏ ఏ ఏ ఎవరికి అండి కళ్యాణం?
శాంతి కళ్యాణం అని మూడు వారాలు చేస్తారంట.
శాంతి. ఓకే ఓకే
రాముడు రాముల వారికి మెయిన్ కళ్యాణం ఆ రోజు కదా, ఆదివారం కదా.
ఓకే okay okay
ఇవాళ రేపు కూడా శాంతి కళ్యాణం అని చేస్తారు.
ఓకే ఓకే అర్థమైందా? అది మ్యాటర్. బాగుందా ప్రసాదం?
వస్తుంది.
కోతికి చెప్పు.
బేసిక్గా గుడిలో పులిహోరలు మస్తుంటాయి తెలుసా, నాకు మస్తు ఇష్టం.
కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు తింటుంది జాను.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నాకు చాలా ఇష్టం గుడిలో పులిహోర అంటే.
బాగుందా? కడుపు నిండిందా? కొందరైతే ప్రసాదాల కోసమే వస్తారా బాబు.
ఏంటి బాబు అన్న?
ప్రసాదం అయిపోయింది, నెక్స్ట్ టైం వెళ్దాం.
గెంటేస్తాడు మెడబెట్టుకొని మనల్ని బయటికి.
ఇందాకలే ఆడపిల్లలు జుట్టు పూసుకొని రావద్దు.
మైక్లో మరి చెప్తున్నాడు ఆయన మమ్మల్ని చూసి. ఇంకోసారి నేను జడ వదులుకొని రాను.
గమ్మున
చాలా తెలియనుడు.
ఫైనల్గా దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
సో ఈరోజు ఒకటి ఉంది అంటే మీకు సర్ప్రైజ్ ఉంది అని అంటే మీరు సర్ప్రైజ్ ఫీల్ అవ్వకపోవచ్చు, బట్ అది మాకు కొంచెం సర్ప్రైజ్, మీకు చెప్పాలనే ఒక ఉద్దేశంతో
సో
అయన్నొద్దు, పాయింట్కి రా.
చెప్పాలి కూడా.
చెప్పు.
సో ఏం లేదు గాయస్, చెప్పు జాను.
ఏం లేదు ఏం లేదు చెప్పేసాడు.
ఏం లేదంటే ఏం లేదు కాదు, ఉంది. అదేంటో చెప్పు.
చెప్పు నువ్వే.
సో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను అనమాట.
ఎస్,
కొత్తగా నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాను.
வேற லெவலுங்க நீங்க, வேற லெவல்.
అందరూ సపోర్ట్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనైతే దేవుడికి మంచి కున్నా ఛానల్ సక్సెస్ కావాలని.
ఫస్ట్ అయితే ఇదే చెప్తా నేనైతే. సో సర్ప్రైజ్ అయితే ఇదే గైస్. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, నన్ను సక్సెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే నేను కష్టపడాలనుకో, కాకపోతే కొంచెం మీ సపోర్ట్ కూడా ఉండాలి. సో నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? అలా వదిలేయకండి.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నువ్వు చేస్తావులే నాకు తెలుసు. సో అదే సర్ప్రైజ్ అనమాట.
ఎస్,
గుడికి వచ్చి అలా దండం పెట్టుకొని మీకు చెప్తే బాగుంటుంది అనిపించింది, సో అందుకే చెప్పాను, ఓకేనా?
నేనైతే గాడ్కి ప్రేయర్ చేసా మా పారాక సక్సెస్ కావాలి అని.
వాళ్ళు ఉన్నన్ని రోజులు మనం సక్సెస్ వస్తుంది రా నాన్న.
సో
సో నా ఫేస్ చూపిస్తా, ఇంకా ఉంది ముందు ముందు ఉంది, ఇంకా చూపిస్తా. ఇంద్రాబాబు సోది అని అనుకుంటున్నారా? అట్లా ఫీల్ అవ్వకండి గైస్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
సోదిలా అనిపిస్తా కొంచెం తట్టుకోండి పర్లేదు.
అవ్వను నేను.
నాకు ఫేస్కి నాకు ఒక వన్ వీక్ నుంచి బాగా ఫీవర్, కోల్డ్ అదంతా వచ్చిందనమాట గట్టిగా. కోల్డ్ వచ్చినప్పుడు ఆబ్వియస్గా మనం ఏం చేస్తాం, పిండుతాం, ఒకటే పిండుతాం. అది పిండొద్దని తెలిసినా పిండుతూనే ఉంటాం. సో నేనేం చేసిన అంటే కొంచెం అతి చేసిన అనమాట. దానివల్ల నా ముక్కు పగిలింది.
అయ్య బాబోయ్, నిజమే.
ఇట్లా
ఎక్కువ పిండడం వల్ల నాకు ఇక్కడ మొత్తం ర్యాష్ అయింది గైస్. అంటే అది చాలా ఎక్కువ అయ్యింది. వన్ వీక్ నుంచి, అంటే కోల్డ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయ్యింది, ఇప్పటి వరకు తగ్గలేదు. ఇప్పుడు లైట్గా కొంచెం కొంచెం తగ్గుతుంది. సో అందుకనే నా ఫేస్ చూపించట్లేదు. అయినా పర్లేదు పర్లేదు, మీకోసం చూపించాలి అనుకుంటే చూపిస్తా, దాంట్లో ఏం లేదు, ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి మా ఇంట్లో తులసి మొక్క కొంచెం నార్మల్గా ఏ అట్లా అంటే ఎండిపోయింది, అట్లా అనకూడదంట,
అట్లా ఇట్లా అట్లా అట్లా తర్వాత
అట్లా అలా అనకూడదంట. సో నిద్రపోయింది కాబట్టి నేను కొత్త తులసి మొక్క తీసుకెళ్ళి ఈరోజు ఫ్రైడే కాబట్టి మళ్ళీ పెడదామని అనుకుంటున్నా.
బజ్జుందా బజ్జుందా
పడుకుంది అనాలంట, మొక్క ఎండిపోయింది అట్లా అనకూడదంట.
ఇక్కడ అనొద్దు అట్లా.
సో తులసి మొక్క తీసుకెళ్దాం. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక పార్క్ ఉంటుంది గైస్. పార్క్ అంటే పార్క్ కాదు, జిహెచ్ఎంసి వాళ్ళది చెట్లది ఉంటుంది కదా, సో అది ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఆధార్ కార్డ్ ఇస్తే, నర్సరీ కాదు జాను, జిహెచ్ఎంసి వాళ్ళది ప్లాంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఫ్రీగా ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఫ్రీగా అంటారు గైస్, కానీ ఫ్రీగానే ఇవ్వరు.
నర్సరీ అది. ఓకే,
ఆధార్ కార్డ్ ఇవ్వాలి. ఆధార్ కార్డ్ మీద ఫోర్ ట్రీస్ ఉంటాయి, అది కూడా కొన్ని ఉంటాయి, లైక్ రెగ్యులర్గా మనకు దొరికేవే ఉంటాయి అన్నమాట. సో అవి ఎక్కడైనా తీసుకోవచ్చు, కానీ మనకి హైదరాబాద్లో అంత దొరకవు కాబట్టి ఒకటైతే కొనుక్కోవాలి, లేకపోతే ఈ జిహెచ్ఎంసీని ఇట్లా అంటే లైక్ వీళ్ళది ఇట్లా ప్లాంట్స్ యూస్ చేసుకోవాలి.
ఫుల్ బరువు ఉంది,
సో చాలా ప్లాంట్స్ ఉంటాయి ఇక్కడ. వచ్చినాం కదా ఇటే ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చినాం. ఇక్కడ చూడండి చాలా ఎక్కువ ఉంది, ఇక్కడ అంతా ప్లాంట్స్ ఉంటాయి.
ఫుల్ మంచిగా ఉంది తెలుసా.
నేచర్ బాగుంది ఇక్కడ.
నేచర్ బాగుంటుంది మళ్ళా. సో తీసుకెళ్ళి నాటుదామని చెప్పేసి వచ్చినాం అనమాట. నేను నా ఫేస్ చూపించనా?
చూపించు చూపించు చూపించు.
చూపించనా? చూపించనా? భయపడకండి ఓకేనా?
ఆహా భయపడారు, చూపించు.
నార్మల్గా అందరికీ అవుతుంది, బట్ నేను ఎక్కువ కొంచెం ఫీల్ అవుతున్నా.
ఓకే,
పట్టుకో చూపిస్తా. గాయస్ భయపడకండి ఓకేనా?
అందరు భయపడిపోండి.
ఇంకో ఇక్కడ ఇది అయింది.
చిన్నదానికి
మొన్న ఇంకా ఎక్కువ ఉండే జాను, ఈరోజు కొంచెం తగ్గింది చాలా.
అయినా కనిపించట్లేదు ఎక్కువ.
చూడిగో మొత్తం ఎక్కువ పగిలింది, మొత్తం చాలా ఎక్కువ పగిలింది గైస్. నేనైతే నా ఫేస్ నేను చూసుకోవడానికి చాలా అంటే ఏదోలా అయింది నాకు, కానీ ఇంకా తగ్గింది కదా, సో బెటర్. ఈరోజు వచ్చాను నేను బయటికి అదైనప్పటి నుంచి.
ఎక్కడికి వెళ్ళలే?
ఎక్కడికి వెళ్ళినా మాస్క్, అది వెళ్ళినా కూడా కొంచెం మాస్క్ వేసుకొని వెళ్ళాలి రావాలి అంతే. సో మనం అడుగుదాం అనమాట, అంకుల్ చెట్టు ఇస్తాడా ఇవ్వడా, అదే మొక్కిస్తాడా ఇవ్వడా. సో గైస్ నా హాఫ్ సారీ చూడండి,
కన్నడు మరి లేనే లేదు ఏమిటి వరస చనుపొగ.
నేను పద్ధతిగా ఉన్నాను కదా,
చాలా పద్ధతి.
చాలా పద్ధతిగా ఉన్నాను కదా.
ఎస్,
నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి గైస్, ఓకేనా?
చాలా అడుగుదాం అంకుల్కి.
నీకు కూడా. ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు మస్తు ఉంది తెలుసా, ఆకులు పెద్దగా ఉన్నాయి, ఇవి తమలపాకు ఆకులు లెక్క ఉన్నాయి అనమాట.
లేపేయి.
దొబ్బేద్దాము, కానీ తులసి చెట్టు దొరకట్లా.
ఇది జింద తిలిస్మాల్ స్మెల్ వస్తుంది ఇక్కడ.
జింజర్ తిలిస్మస్ తిలిస్మత్ ఏదో ఒకటి అదే
అక్క మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
జింజ చక్రి కాదు అది, జింద తిలిస్మాల్.
తిలిస్మాల్.
అక్క ఎలా చెప్తుంది తెలుసా గైస్, జింద చిచి స్మాల్స్.
ఎంత పెద్ద మాట అన్నా అసలు.
అంకులే వస్తున్నాడు అక్క నీ బాధకి. అదిగో అంకులే వస్తున్నారు.
ఏది అంకుల్ దొరుకుతలేదు అంకుల్, దొబ్బేద్దాం అనుకున్నాను కానీ పాపం అంకుల్ వచ్చేసారు.
పాపం అంకులే వచ్చేస్తున్నాడు మా దగ్గరికి. అక్క నువ్వు ఆ ఫ్రంట్లో పెట్టుకొని ఇంత దూరం తెప్పించావు నాకు. ఆగు అక్కడే ఉందంట, అదిగో. పరక్క ఏం చేస్తున్నావు?
తులసి చెట్టు తెచ్చినాం కదా, నాటేద్దాం మంచిగా.
ఓకే,
ఫ్రైడే లక్ష్మీదేవి, లచ్చిందేవి లచ్చిందేవి లచ్చిందేవి.
పాము
ఒక ఏం చేసిందంటే తులసి చెట్టు పైన పె ఉండాలని పైన పెడుతుంటే చూడండి ఏం జరిగిందో.
పెట్టడానికి బ్లేడ్ వస్తుంది. పోన్లే, మనుషులకే అవుతాయిగా, పశువులకు కావుగా. మనిషిగానే సమ్ టైమ్స్ మనుషులు అవన్నీ ఇట్లా ప్రూవ్ చేసుకుంటారు గైస్. సో ఫైనల్గా అయితే ఛానల్ అయితే పెట్టేసిన అనమాట. సపోర్ట్ చేయండి, ఇట్లనే మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను మీకు తగ్గట్టు వీడియోస్ చేస్తాను అనమాట. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి గైస్.
చేస్తా.
సో <laughs> సో మీరు చేస్తేనే నేను ఇంకా వీడియోస్ చేస్తాను కాబట్టి. ఇది మండుతుందమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
సబ్స్క్రైబ్, లైక్, షేర్, కన్నం గుంట కట్టండి.
లైక్ చేయండి, షేర్, కామెంట్ కామెంట్ చేయండి. అండ్ మేమిద్దరం ఈరోజు ఎలా ఉన్నామో కామెంట్ చేయండి, ఓకేనా?
మించింది.
నాకైతే గాజుల మీదనే ఉంది మొత్తం, మంచిగా ఉంది ఇట్లా, ఓకేనా? సో బాయ్ గైస్, తెలుసు కదా ఛానల్ paarunena.
బాయ్. paarunena తగ్గిదిలే.
యా తగ్గేదిలే,
మళ్ళీ ఇంకో వీడియోతో
మీ ముందుకు వస్తాం, ఓకేనా?
బాయ్.
బాయ్.